నమస్తే, నా పేరు జయరాజ్. ఈరోజు బర్నింగ్ పాయింట్, నెల్లూరు ఎంపీగా ఉన్న పెనాక శరత్చంద్రారెడ్డి ఎందుకు వెనక్కి వెళ్లారు, నెల్లూరు ఎంపీగా పోటీ చేసేందుకు ఎందుకు విముఖత చూపారు అన్న అంశాలపై ఇప్పుడు మనం బర్నింగ్ పాయింట్ లో చర్చిద్దాం. బర్నింగ్ పాయింట్ ఏంటంటే, నెల్లూరు ఎంపీగా పెనాక శరత్చంద్రారెడ్డిని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఫోన్ చేసి కోరారు. అయితే ఆయన వచ్చి జగన్మోహన్ రెడ్డికి తాను పోటీలో ఉండబోను, తనను వదిలేయాలని కోరారు. దీంతో ఆయన ఎందుకు వెనక్కి వెళ్లారని పరిశీలిస్తే, రహస్య మిత్రులుగా ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మరో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రోద్బలం వల్లే వెనక్కి వెళ్లారని తెలుస్తుంది. నారా చంద్రబాబు నాయుడుకి రేవంత్ రెడ్డి శిష్యుడు. మొదటి నుంచి నారా చంద్రబాబు నాయుడు రాజకీయ పాఠశాలలో చదివిన వ్యక్తి రేవంత్ రెడ్డి. ఈ నేపథ్యంలో తన గురువుకు సాయం చేయాలనుకున్న ఉద్దేశంతో తెలంగాణ ముఖ్యమంత్రి శరత్చంద్రారెడ్డికి ఫోన్ చేసి, ఇక్కడ మీ వ్యాపారాలు ఉన్నాయి, మీకు పోటీలు ఎందుకు, అనవసరంగా ఎందుకు ఇబ్బందుల్లో పడతానని హెచ్చరించినట్టు తెలిసిన నేపథ్యంలోనే శరత్చంద్రారెడ్డి వెనక్కి వెళ్ళినట్టు తెలుస్తుంది. దీనివల్ల బీపీఆర్ కు వ్యతిరేకంగా ఎవరు పోటీకి రాకూడదని నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. తెలంగాణలో వ్యాపారాలు ఉన్న వారు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సహకరిస్తే, అక్కడ కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి వారికి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కొందరు పోటీకి దూరంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ రహస్య మిత్రుల వ్యవహారంలో ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు తెలంగాణ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ ఎన్నికల్లో తెలంగాణ నుంచి ఈ సహకారం అందుకోవాలని టీడీపీ కోరుకుంటుంది. ఇలాంటి వ్యవహారంలోనే శరత్చంద్రారెడ్డి నెల్లూరు ఎంపీగా పోటీ చేసేందుకు విముఖత వ్యక్తం చేసినట్టు సమాచారం. ఆయన నెల్లూరు జిల్లా పెయ్యలపాలెనికి చెందిన వ్యక్తి. ఈ నెల్లూరు జిల్లాకు చెందిన వ్యక్తి తెలంగాణలో అరబిందో ఫార్మసీ డైరెక్టర్గా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే శరత్చంద్రారెడ్డి పోటీ నుంచి విరమించుకున్నట్టు సమాచారం.